నేను కొలువు సావిడిలో కొలువు తీరతడు చిన్నాగిరెడ్డి నేను కొలువు సావిడికి జారబోతుడు చిన్నాగి. ఎక్కడ కూర్చోండి?
అతవా ఏమే
ఏమనుకుంటున్నావు అది? రెడ్డి వారు కూర్చుండే ఉక్కు సింహాసనం పైన
మీ అమ్మ మొగుడు చంపాయిచ్చినాడు, బీజేపీ వెంకటేశ్వర నేర్పించుకొచ్చినాడు, మన్నాడు ఇచ్చేస్తాడు. క్యారెట్ ఏమే అప్ప
అక్కడుంటే బాడి కుర్చీ, రెడ్డి వారి సింహాసనం, దానిపైకి నువ్వు ఎక్కకూడదురా.
ఎటుంటే ఇప్పుడేమే నువ్వు నేను నేను మీరు మేము మేము మీరు మీరు మేము మేము మీరు గమ్మునైపో.
నేను ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు. మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు. అది కాదురా, మీరు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చు.
ఓ నీకు మళ్ళీ తెలుసులే, ఉండు నన్ను పెద్దోడిని అడుగు అనుకుంటా.
ఏమే
పెద్దనాయనా పెద్దనాయనా నిన్నే పెద్దనాయనా రా, బాగా దున్నపోతున్నట్లుండవు. దేవుడు దేవుడు దేవునికే హాయిగా ఉన్నాడు. బాండవు పెద్దనైనా.
బాగుండరా?
అమ్మ నేను చచ్చిపోయారన్నే
నాయన చచ్చిపోయి ఉండాలి.
ఉన్నదా? ఏమిలే బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు, న్యాయం చెయ్యి.
ఏమే
అయిపోయినలా చిన్నాగిరెడ్డి ఎప్ప చెప్పినాడు మనము దీని మీదకి మనం మీ అక్కను గుద్దకూడదంటే మదన పిల్లలు చచ్చిగా చెప్పినాడు.
ఉండాలి. మదనపల్లి వాళ్ళు చచ్చిగా దాని మీద మా ఎక్కను గుర్తుకూడదని చెప్పినాడు.
బుర్రకలేమో చచ్చిగా
ఆయన చెప్పింది దాని మీద నువ్వు ఎక్కకూడదు అని.
మెక్కనే
మా ఎక్కను కాదురా.
ఇట్లా అది అడుగుదామనే బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు, ఎప్పుడన్నా పంచాయతీలు పిలుస్తారా? సరే ఏం తింటారు నా కొడుకు ఇంతలా ఊరుతాడు నువ్వు?
ఏమి తింటారే? గడ్డి తింటారేమే?
గడ్డి తిన్నట్లుకుంటే భారత్ మా పక్క చుట్టుకేరం 18 బొక్కెట్లు కుడుతుంది, 20 ఊపి ప్యాకెట్లు వేసుకో
నిజమే చెప్పు, అది కుడతానా?
చూసుకొని చూసుకొని తగ్గు వాడు పేపర్లు తినేస్తాడు,
నాకు తినొచ్చనికి దొరకనిస్తాడు ఆయన.
నాకేస్తాడు బొక్కిట్లు కూడా. ఏముండవు పోతులు రాజు నెట్లు.
మహామంత్రి, మరి
తగ రాజ్ఞాచారంగా కనుక్కున్నా.
దాని మీద కూర్చున్నారు కాబట్టి
ఇప్పుడు నేను కూర్చుంటే ఏమైందా?
మీరు తక్కువ కొడుకులు దాని మీద కూర్చున్నారు. నీళ్ళేసి బాగా కడిగాయి.
తక్కువ నా కొడుకులా
అవును.
తక్కువ నా కొడుకు ఇక్కడ నా కొడుకు మాట్లాడేది నువ్వా?
ఏమిరా
వాళ్ళంటే
నీళ్ళేసి కడిగి వాయి ఫస్ట్
వాళ్ళంటే తలారి నా కొడుకన్ను.
అంటారు పో. ఆహా, కొలువు సింగారమయ్యున్నాడు.
ఏ నువ్వు మనిషి అసలుగా
కడుక్కొని రమ్మంటే నీళ్ళు లేకుంటే డ్రమ్ము కాడికి పింటే.
కడుక్కొని రారా అంటే నిన్ను తుడిచేసుకోమమ్మ నన్ను. ఓయ్
ఓ నువ్వు కడుక్కొని రమ్మని కనుక కడుక్కొని వచ్చింది నేను. పసిబిడ్డల మీద దగ్గర నువ్వా?
నిన్నెవరు లోపలికి ఎత్తుకోమని దాన్ని
నిన్నెవరు కనకాలు చూసుకోకుండా కూర్చోమనిందే?
ఎత్తుకోమని నాకు చెప్పేసి.
పసిబిడ్డ మీదకి వచ్చాడా? పడతా మీరుతో పోతే పోయినట్ట.
నువ్వేం కడగదిగినా తుడిచేయరా,
జలగంటలు వేసింది, మల్లె పూలు పెట్టింది, కనకమ్మరాలు పెట్టింది, చిప్స్ దుడ్లు అంతా ఏడైపోతుంది.
తుడుతురా తుడుతురా.
నకిలీస్ వేసింది. ఏమో ఈ పొద్దు పోలీసులు వస్తే మేలే.
బాగా తుడుచుదని అలంకరించరా, అలంకరణ చేయి, మల్లెపూలతో అలంకరణ చేయరా. శబాస్. పన్నీరు వేయరా, పన్నీరు.
పన్నీరే కదా
ఇక్కడంతా లెక్క కొట్టు.
అంతా కారిపోయినా. ఓ దేకో భాష వచ్చి.
సూపర్ రా, భలే బాగా కొడతారు. మహామంత్రి సైడ్ నిలబడినైనా కొలవస్త్రంగా రామయ్య
ఏమన్నాయినా ఒక గంట రెడీ చేసేది.
కళ్ళారుకుండా పట్టుకో, జాగ్రత్తగా పట్టుకో. ఆహా
కూర్చుందిరా.
కూర్చుంటాముండ్రా, దానికి ఒక దర్బారు ఉంది. ఈ పెట్టినా కొడుకు మీద కూర్చుంది.
పోయింటి ఆడిసి పట్టాడు కల్లా
కొలవస్త్రంగా
కూర్చుందిరా.
మళ్ళా వచ్చినాడు. ఎన్నిసార్లు చెప్పేది? కొలువు శృంగారమయ్యున్నాడు నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
ఓ దిగో, మెరూన్ అయిపోయింది. ఏ ఉండరు నువ్వా? ఓ దిగో, ఉండరు నువ్వా? ఓ దిగో, మెరూన్ అయిపోయింది, ఉండరు నువ్వా? దిగుపా, ఉండరు నువ్వా? ఓ దిగో.
ఎవరికి వచ్చింది?
పైకి ఎక్కిందా?
నన్ను ఎక్కడి నుంచి పైగా
ఈ పొద్దు పోతుందా? మెరూన్.
ఇక్కడ అవసరం లేదు కదా. అడిగి కూర్చో,
ఏడిబియే ఏడా?
అడిగి కూర్చో, అడిగి పో. ఏందిరే ఆడ కూర్చుండేది ఏంది?
ఆడైతే పీ కూర్చోబట్టి మంచిగా
ప్రశాంత కూర్చోబాయడా ఇంకెట్లా కూర్చో. లేరు పైకి, లే పైకి. ఏ మళ్ళా కూర్చోరా, మళ్ళా కూర్చో. లేరా, లే పైకి లే. ఏందిరా వాడే ఉండరా. ఆహా,
నేను అందుకే చెప్పిందే నీ తనకలారు తన తిప్పారెడ్డి హాస్పిటల్కి వేసుకోమదమ్మని. ఏం తనకలాడిసి వస్తాను ఇట్లే.
అది తనకలాంటి కాదురా, రెడ్డి వారు దర్బారు, రెడ్డి టీవీ.
దర్బార్ అంటే శాంటోర్ముల మేలు బాగా చూస్తారు.
అలా
సాయంత్రం 4 గంటల వరకు టెస్ట్ చేస్తారు, 5 గంటలకు చెప్పేస్తారు నీకు టీబీ ఉంది అని.
రాగం టీవీ కాదురా,
అటు పోయిన వెనక రారే, అంబులెన్స్ డైరెక్ట్ ఊరికే.
దర్బారు టీవీ.
ఎక్కడ పోయింది అమ్మ పాపము?
వెనకాలకు వచ్చింది.
లీడరే మై పుత్త.
మహామంత్రి, కొలువు తీరిన సమయమున అతి శీఘ్రం అంతఃపురమునకు వెళ్ళి మీ అమ్మని తొడకరా.
చెప్పు రెడ్డి. ఏ సమయమునా వెళ్ళి మా నాయన మెట్టో కొడతాడు.
రాలరా.
ఎవరు చెప్పు? నేను వచ్చి నాకు మా అమ్మని తడుకొద్దునా?
ఏ మీ అమ్మ అంటే తిక్కలచ్చిము కాదురా, మీ అమ్మ
ఎవరా? మా అమ్మ తెక్కలచ్చమ్మా, మీ అమ్మ బూడిదలచ్చమ్మ.
మా అమ్మ మా ఏయ్
తోడుకొస్తాలే.
పో.
సరే.
మళ్ళీ నా కొడుకుడు.
ఇప్పుడే కదా?
ఇప్పుడే పోరా.
సరే, ఇప్పుడే కదా? పో, ఇప్పుడే కదా?
ఇప్పుడే పో.
పో, ఇప్పుడే కదా?
పో బాయ్.
ఎట్లా పోతున్నా ఎస్టేట్ల కళ్ళవి ఎట్లా పోతున్నాయని.
అక్కడేం పనిలా, కొంచెం ముందర పోతున్న రోడ్డు వస్తాను, వెళ్ళిపో చక్కగా.
ఈ చిన్నాయి రెడ్డి కదా పుట్టకోసి కదాడా సద్ది నాకు చిన్న గల్లక మొన్న వీళ్ళమ్మ బయకొండ గంగమ్మ కన్నా కోడి పుంజు వదిలింటి ఎత్తుకొని 15 నూరులు కమ్మేయండి లోపల మొన్న కొడుకు. ఈతా కొంచెం నేను చిన్నాగి రెడ్డి ఆ రెడ్డి లేని పోని బడాయి మాటలు చెప్పుకొని వస్తాను. ఉండేది ఉండే తలండ్రా, ఉండేది చెప్పుకో, లేనివన్నీ చెప్పుకుంటే తగ్గ నేను చిన్న ఉండరా. వాళ్ళమ్మ ఫోన్ చేయి, ఏం పెద్దమ్మ అంటే ఉండరా కాదు అప్పోడే అనరా మాకు ఏమంటే 15 నూర్లు పుంజు. ఓయమ్మా పిచ్చిలు పిచ్చిలు నరికేసి నన్ను చూసుకోండి, లేకపోతే చెప్పేది లేదా. మళ్ళీ తగ్గుద్ది నాకు ధనం ఉంది ధాన్యం ఉంది, ఎంత సంపాదించిన అంత సంపాదించి వీళ్ళమ్మ కమ్మలు కూడా కొత్తగా పెట్టేసినాడు మన ఎత్తుకొని ఇల్లు కట్టాలని చెప్పి. ఆ ఎల్లు ఉంది అబ్బా మహానుభావుడు.
ఏమి నీకు వచ్చింది?
అప్పుడప్పుడు అట్లా కనిపిస్తుంది రెడ్డి. మరి రాజమ్మ గారు ఆత్మశాంతి కొరకై మనోడు ఏంటి వంశీ కృష్ణ గారు కూడా 100 రూపాయలు ఇచ్చారండి. మళ్ళీ చెప్తాలేనా? ఎక్కడుందో అమ్మ కొండమ్మదేవి. ఆహా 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 చెల్లియా నీ వైపు వస్తున్నా కళ్ళంట పడవా ఇకనైనా ఎక్కడున్నా. శభాష్ నిద్రపోతున్న రాత్రి నడిగా, ఆ గూటికి చేరిన గువ్వల నడిగా, ఓ చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, కొండమ్మ జాడ చెప్పరేమని, ఆ అందరినీ ఇలా అవురా చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, చందమ్మ జాడ చెప్పరేమని, ఆ లా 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 లా. ఓ అసలే ఒంటరితనం, అవురా అటుపై నిరీక్షను, ఆహా అసలే ఒంటరితనం అటుపై నిరీక్షను, అరరే పాపమని చలిగా చూసేదను, గోరంత గొడవ పెరిగితే కొండంత కోపమా, నన్ను నీవు ఉండగలవ నిజము చెప్పవమ్మా. లాలా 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 లాలా.
ఓ నీవు నా ప్రాణమని ఈ పాటని, ఆహా నీవు నా ప్రాణమని విన్నవిక ఈ పాటని, ఎక్కడో దూరానున్నా కలే విన్నావని కదిలించలేవ కాస్త కూడా నీ మనసుని. ఏయ్! లాలా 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 లా. ఓహో ఆ యాడుందో ఏమో కొండమ్మదేవి ఆడ కూర్చోంది. మా కొండమ్మ ఇక్కడ రాప పిలుస్తానండి. ఓ! కొండమ్మ ఐదీనం.
జయ శుభకారిణి విజయ రూపణి జనని శివకామి. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలుగా అమ్మవు నీవే. నీ నమ్మితినమ్మ, నీ చరణములే నమ్మితినమ్మ, శరణము కోరితినమ్మ భవానీ జనని శివకామిని. జయ శుభకరిణి విజయ రూపణి జనని శివకామి.